హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైస్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలందరికీ ఏపీ ప్రభుత్వం అద్దరిపోయే శుభవార్తనైతే ప్రకటించారండి. అయితే ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే రేపటి నుండి రైస్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలకు ఇవైతే కానుకైతే మీకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే రైస్ కార్డులు కలిగి ఉన్న కుటుంబాలు ఇలా చేస్తే కనుక మీ పైన చర్యలు అయితే తీసుకుంటారు. సో ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఎందుకు తీసుకోబోతున్నారు, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఒక గంట సింబల్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అయితే వస్తుంది. సో దాన్ని మీరు ట్యాప్ చేసి క్లారిటీగా మీరు వివరాలు అనేది తెలుసుకుంటూ ఉండొచ్చండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం శుభవార్త ప్రకటించారు. అయితే ఈ శుభవార్త ద్వారా రేపటి నుండి మనకు మన ఇళ్ల వద్దకే మనకు ఇవైతే అందించబోతున్నారండి కానుకలు. అయితే ఆ కానుకలు ఏంటి, సో ఎలాంటి శుభవార్త చెప్పారు ముందుగా తెలియజేస్తాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం ప్రతి నెల రేషన్ పంపిణీ చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ రేషన్ పంపిణీ ద్వారా ఏంటంటే ఇప్పుడు మనకు ఎన ఎన్నికల కమిషన్ ఏం చెప్తున్నారంటే, సో రేషన్ పంపిణీ అనేది రద్దు చేయండి. సో రేషన్ పంపిణీ అనేది రేషన్ వెహికల్స్ అనేది ఇళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి కూడా రీసెంట్గా అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇప్పుడు మనకు ప్రభుత్వమే శుభవార్త ప్రకటించారు. మనకు రీసెంట్గా పెన్షన్లు కూడా ఇదే విధంగా వాలంటీర్లు పంపిణీ చేస్తున్నారని చెప్పేసి పంపిణీ చేయకూడదని చెప్పేసి ఎన్నికల కమిషన్ రిలీజ్ చేశారు రూలు. సో దాని ద్వారా వాలంటీర్ని రద్దు చేశారు. అలాగే రేషన్ పంపిణీకి సంబంధించి కూడా అయితే వాలంటీర్ని రద్దు చేశారు. ఇప్పుడు మనకు రేషన్ వెహికల్ ఇళ్ళ దగ్గర రావు, మీరు యథావిధిగా అక్కడికి వెళ్ళి తీసుకోవాలి అని చెప్పేసి కూడా రూల్ అయితే పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మనకు ఇంకో అప్డేట్ వచ్చింది అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ అప్డేట్ అనేది మనకు ప్రభుత్వం నుండి అయితే వచ్చిందండి. సో ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు, రేషన్ కార్డు అన్నా రైస్ కార్డు అన్నా ఒకటేనండి. ఇంగ్లీష్లో రైస్ కార్డు అంటారు, మనకు రేషన్ కార్డులు కూడా అంటారు. సో రైస్ కార్డులు కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, రైస్ కార్డులో ఉన్నటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ శుభవార్త అయితే వచ్చింది. సో మనకు రేషన్ పంపిణీ అనేది ఈ నెల మనకు ఏంటంటే మన ఇళ్ళ దగ్గరికే వచ్చి పంపిణీ అయితే చేయబోతున్నారండి. సో అయితే మనకు వాలంటీర్లు అయితే ఉండరు, కానీ సో వాలంటీర్ల ప్లేస్లో ఒక కొత్త వ్యక్తిని అయితే నిర్మి నియమించడం అయితే జరిగింది. సో ఆ వ్యక్తి ఎవరు దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే రేషన్ పంపిణీకి సంబంధించి మనకి ఏంటంటే రేపు ఉదయం మనకు రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ఈ రేషన్ పంపిణీ అనేది జరుగుతుంది. అయితే మీ ఇంటి వద్దకే మనకి ఏంటంటే వెహికల్ అయితే వస్తుంది. సో ఆ వెహికల్ ద్వారా మీకు ఏంటంటే ఈ కానుకలు అయితే ప్రజెంట్ చేస్తారండి. సో ఆ కానుకలు ఏంటో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు తప్పనిసరిగా ఎవరైతే మనకు ఒక్కొక్క రేషన్ కార్డులో ఫర్ ఎగ్జాంపుల్ ముగ్గురిని తీసుకుంటున్నాం, రేషన్ కార్డులో ముగ్గురు ఉన్నారనుకోండి, ఒక్కొక్క సభ్యునికి సభ్యురాలకి మనకు ఐదు కేజీల రేషన్ అయితే వేస్తారండి. ఈ ఐదు కేజీల రేషన్ అనేది మనకు ఫ్రీగా వేస్తారు, మీరు ఎలాంటి డబ్బు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ రేషన్తో పాటుకు మనకు కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తారు. ఆ ఐటమ్స్ అంటే దానికి సంబంధించి కూడా తెలియజేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఇప్పుడే వచ్చింది. సో ఆ ఇన్ఫర్మేషన్ మీ వరకు చేర్చాలి, మీరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో నేను వీడియో అనేది చేస్తున్నాను.
అయితే రేషన్ కార్డులకు సంబంధించి మనకు ఇప్పుడు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఫస్ట్ ఈ నోటిఫికేషన్ చదివించి మీకు నెక్స్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ రేషన్ కార్డులు ఉన్నవారికి ఏపీ ప్రభుత్వం శుభవార్త, ప్రత్యేక ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్టు అప్డేట్ అయితే వచ్చింది. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నటువంటి కుటుంబాలకు ప్రభుత్వం అయితే అదిరిపోయే శుభవార్తనైతే వినిపించింది. ఎప్పటిలాగానే ఎండియు వాహనాల ద్వారా సరుకులను అయితే ఇళ్ల వద్దకు పంపిణీ చేయనున్నట్లు తెలిపింది. మనకు రేపు ఉదయం ఎనిమిది గంటల నుండి ఈ ప్రక్రియ ఏదైతే ఉందో ఇదైతే మనకు ఏపీ ప్రభుత్వం అయితే స్టార్ట్ చేయబోతున్నారు. అయితే ఈ ప్రక్రియలో మనకు అందేటటువంటి బియ్యంతో పాటుగా మరికొన్ని కానుకలు అయితే మనకు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కానుకలు ఏమిటో దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈసారి మనకు గోధుమ పిండి అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే పంచదారకు సంబంధించి కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. అలాగే ఐరన్ ఐరన్ విటమిన్ బి పన్నెండు పోషక విలువలతో కలిగినటువంటి కూడినటువంటి బియ్యం ఇంటి వద్దకే అయితే మీకు వచ్చి ఇవ్వబోతున్నారు. అలాగే రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం అయితే చేసుకోవాలని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వ అధికారులు అయితే సూచిస్తున్నారు. అలాగే మనకు గోధుమ పిండి మనకు మార్కెట్లో రేట్ అనేది ఎక్కువైతే ఉంది. సో ఇప్పుడు వీరు ఇచ్చేటటువంటి గోధుమ పిండి అనేది కేజీ పదహారు రూపాయలుగా అయితే ఉందండి. ఎన్నికల సమయం దగ్గర పడడంతో రేషన్ పంపిణీలో మనకు వాలంటీర్లు ఎవ్వరూ పాల్గొనవద్దని చెప్పేసి మనకు ఎన్నికల కమిషన్ ఈసీ అయితే ప్రకటించారు. వారి స్థానంలో మనకేంటంటే విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో ఈ విఆర్ఓలను రేషన్ పంపిణీ అయితే చేస్తున్నారు. అలాగే మనకు రేషన్ బియ్యాన్ని అన అనధికారికంగా ఎవరైనా అమ్మడం కానీ అమ్మినా కానీ వాళ్ళ దగ్గర నుండి ఎవరైనా కొన్నా కానీ అలాంటి వాళ్ళకు కూడా అయితే నేరమేనని చెప్పేసి ఇలాంటి వాళ్ళపై అయితే చర్యలకు అయితే పాల్పడే అవకాశం అయితే ఉంది. వీళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా అయితే పెట్టి చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి అయితే అధికారులు అయితే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. అలాగే నిత్యావసర సరుకుల పంపిణీలో మీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా కానీ మీరు ఒకవేళ కంప్లైంట్ చేయాలంటే కనుక దానికి సంబంధించి కూడా నెంబర్ అయితే ఇచ్చారండి. ఆ నంబర్ మీకు చెప్తాను. ఇక్కడ వన్ నైన్ సిక్స్ సెవెన్కి సంబంధించి ఫోన్ చేస్తే కనుక వాళ్ళు ఇమీడియట్లీ మీ ఎవరైతే మనకు నెగ్లెక్ట్ చేశారో వాళ్ళపైన యాక్షన్ అనేది తీసుకుంటారండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు రేషన్ పంపిణీకి సంబంధించి గోధుమ పిండి, చక్కెర అయితే పంపిణీ చేస్తారు. అలాగే మీకు విటమిన్ బి, అలాగే నెక్స్ట్ ఐరన్, పన్నెండు పోషక విలువలతో కూడినటువంటి రైస్ అనేది పంపిణీ చేస్తారండి. ఈ రైస్కు కొంతమంది ఏంటంటే అమ్మేసుకుంటున్నారండి. అయితే అమ్మేసుకుంటున్నారంటే మనకు బ్రోకర్లు వాళ్ళ వెంట పడడంతోనే వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఎందుకురా బాబు మనం తినలేము, ఎందుకు మనం అమ్మినా కానీ మన డబ్బులు వస్తాయని చెప్పేసి అమ్మేసుకుంటున్నారు. ఈ బ్రోకర్ల పైన ముందు యాక్షన్ తీసుకోవాలి. ఈ బ్రోకర్లు ఏంటంటే రేషన్ బియ్యాల వెహికల్స్ దగ్గరే కూర్చుంటున్నారు. సో దీ వెహికల్స్ దగ్గర ఉన్నారని వాళ్ళకి తెలుసు కదా, గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి కదా. సో గవర్నమెంట్ వాళ్ళను విడిచిపెడుతున్నారు. సో బ్రోకర్స్ రేషన్ ఎక్కడైతే తీసుకుంటారో ఆ వెహికల్ దగ్గరే ఉంటున్నారు. సో అక్కడ నుంచి రేషన్ తీసుకోవడము, ఇక్కడ అమ్మేయడము.
సో మేము ఇంత ఇస్తామంటే కిలోకి పది రూపాయలు అంటారు, కొంతమంది పన్నెండు రూపాయలు, కొంతమంది పదిహేను రూపాయలు, కొంతమంది పదహారు రూపాయలు ఈ విధంగా అమ్ముకుంటున్నారు. ఈ అమ్ముకున్నటువంటి బియ్యం అనేది తీసుకొని వెళ్ళి వాళ్ళు పదహారు రూపాయలకు అమ్ముకున్నటువంటి బియ్యాన్ని వాళ్ళు డబల్ అంటే ముప్పై రూపాయలకు కూడా అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఏమంటే మళ్ళీ ఏం చెప్తారంటే మాకు గిట్టుబాటు కావడం లేదని వాళ్ళు అలా ఇలా చెప్పి వాళ్ళకు బురిడి కొట్టించి వాళ్ళ దగ్గర రైస్ అనేది తీసుకొని వెళ్తారండి. సో ఈ విధంగా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రేషన్ ఏంటంటే పన్నెండు రకాల పోషక విలువతో అంటే ఈ కలిగినటువంటి రేషన్ బియ్యాన్ని అయితే ఫోర్టిఫైడ్ బియ్యం అనేది మనకైతే అందిస్తున్నారు. అది దీంట్లో మనకు ఐరన్ ప్లస్ ఏంటంటే విటమిన్ బి, సో ఇలాంటి జింక్స్ మన మొత్తం కలిగి ఉంటాయి. సో ఎవరు అమ్ముకోకండి, మీకు కావాలంటే మీరు తప్పనిసరిగా వండుకొని తినండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు గోధుమ పిండి ఇస్తున్నారు, నెక్స్ట్ వచ్చేసి చక్కెర ఇస్తున్నారండి. సో మీకు గోధుమ పిండి చక్కెర మీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, కష్టం ఉంటే నో ప్రాబ్లం వదులుకోవచ్చు. సో ఇవి రైస్ మాత్రం మీరు ఒకవేళ అమ్మేట అమ్మినట్టుగా బ్రోకర్ ఎవరైనా మీ దగ్గర కొన్నట్టుగా ఎవరైనా గవర్నమెంట్ అధికారి మీ దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేసి కనుక మీరు కటకటాలలో చర్యలు అయితే అంటే మీ పైన క్రిమినల్ కేసులు పెట్టి మీకు మీ పైన వాళ్ళు నోట్ చేయడం అయితే జరుగుతుంది. తప్పనిసరిగా ఎవరు అమ్మకండి. అలాగే మీకు సంబంధించి ఎవరైనా బ్రోకర్ వచ్చి అడిగినా కానీ మేము అమ్మమయ్యా, సో దీనికి సంబంధించిన నేరం. ఇప్పుడు రీసెంట్గా బ్రోకర్లు కూడా రావడం లేదు, ఎందుకంటే వీళ్ళపైన ఇమీడియట్లీ యాక్షన్ అనేది ఉంది. సో వీళ్ళు ఎక్కడ దొరికినా కానీ ఇమీడియట్లీ యాక్షన్ అనేది తీసుకొని సో వీళ్ళని క్రిమినల్ కేసులు అయితే పెడతారు. సో ఈ విధంగా మనకు రేషన్ బియ్యం అనేది రేపు ఉదయం నుండి అయితే ప్రతి ఇంటికి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. తప్పనిసరిగా ఇలాంటి తప్పులు మీరు ఎక్కడ చేయకండి. So most and important ration షాపుల దగ్గర, రేషన్ వెహికల్ దగ్గర చేయకండి, ఎందుకంటే అక్కడ ఎవరైనా అధికారులు ఉంటారు, వీఆర్ఓలు ఉంటారు. సో వాళ్ళ కళ్ళల్లో పడి మీ వాళ్ళు ఏమైనా వీడియో లేదంటే ఫోటో క్యాప్చర్ చేసుకున్నారనుకోండి, మీరు మళ్ళీ తప్పించుకోలేరు. సో ఈ విధంగా మీరు దయచేసి ఇలాంటి తప్పులు చేయకుండా రేషన్ పంపిణీ చేసినప్పుడు రేషన్ అనేది తీసుకొని వచ్చి ఇళ్లల్లో పెట్టేయండి. సో ఈ విధంగా మనకు రేపటి నుండి ఇవైతే జరుపుతారు. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. మన ఛానల్ను ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.